Hi, hello, welcome to Reshu Internet YouTube Channel. మనము ఓటర్ కార్డు అప్లై చేసేటప్పుడు ఇంతకుముందు మనకి ఆ పేరు అనేది ఏ విధంగా టైప్ చేసినా కానీ, మీరు పేరు కానీ, డేట్ ఆఫ్ బర్త్ కానీ, అడ్రస్ కానీ మొదలైన డీటెయిల్స్లో ఏదైనా కానీ కొంచెం ఒక యాజ్ it is కాకపోయినా ఎలాగైనా కానీ తప్పుగా కానీ ఎలా ఎంట్రీ చేసినా కానీ అప్లికేషన్ అనేది తీసుకోవడం జరిగేది. అయితే ఇప్పుడు ప్రజెంట్ అనేది ఆప్షన్ అయితే మార్చడం జరిగింది. ఈకేవైసీ అయితే పెట్టడం జరిగిందనమాట. దీని ప్రకారము ఆధార్లో ఉన్న ఏ విధంగా అయితే ఉంటుందో అదేవిధంగా అడ్రస్ కానీ, పేరు కానీ, డేట్ ఆఫ్ బర్త్ కానీ, జెండర్ కానీ అన్ని ఇన్ఫర్మేషన్స్ కూడా యాజ్ it is ఆధార్లో ఏ విధంగా అయితే ఉన్నవో అదే విధంగా మాత్రం ఎంట్రీ చేస్తే మాత్రమే మనకి కొత్త ఓటర్ కార్డు కానీ లేదా ఓటర్ కార్డులోని కరెక్షన్స్ కానీ ఏది చేయాలన్నా కూడా యాజ్ it is details అన్నీ కూడా ఆధార్లో ఉన్నట్లుగా ఎంట్రీ చేస్తే మాత్రమే మనకైతే అప్లికేషన్ అనేది సక్సెస్ఫుల్ అవ్వడం జరిగే విధంగా తీసుకురావడం అయితే జరిగింది. దీనివలన మనకు ఏంటంటే ఇద్దరు రెండు ఓట్లు ఉన్నా కానీ లేదా కొత్తగా ఒక ఓటు ఉన్నోళ్ళు ఇంకో ఓటు పెట్టుకోవడానికి కానీ అలాగే దొంగ ఓట్లు తీసేసుకోవడానికి అయితే ఈ ప్రక్రియ అనేది చాలా ఉపయోగంగా ఉంటుంది. కాబట్టి ఈసారి ఓటర్ కార్డు కానీ కరెక్షన్స్ కానీ ఏదైనా చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆధార్ కార్డులో ఉండి ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా డీటెయిల్స్ ఎంట్రీ చేసుకోవాల్సి అయితే వస్తుంది. అలా ఎంట్రీ చేసిన తర్వాత మనకు లాస్ట్లో సబ్మిట్ వచ్చిన తర్వాత డైరెక్ట్గా ఒక అక్నాలజ్మెంట్ అయితే రావడం జరిగేది. కానీ ఇప్పుడు ఏంటంటే మనకు ఆధార్ నెంబర్ ఎంట్రీ చేసి ఈకేవైసీ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అది ఏ విధంగా చేసుకోవాలనేది ఇప్పుడైతే ఈ వీడియోలో చూద్దాము. దానికోసం అయితే నేను ప్రజెంట్ ఒక అడ్రస్ చేంజ్ చేసుకునే విధానంలో అయితే చూపిస్తున్నాను. ఇకపోతే మాత్రం మనం అడ్రస్ మార్చుకోవడం గురించి అయితే చెప్తున్నాం కాబట్టి వీటిలో ఇక్కడ ఫామ్ 8 అని అయితే ఉండడం జరుగుతుంది. దాని మీద అయితే క్లిక్ చేసుకోవాలి. అలా క్లిక్ చేయగానే మీకు ఈ విధమైన పేజ్ అయితే రావడం జరుగుతుంది. ఫామ్ 8 అనేది ఓటర్ కార్డుకు సంబంధించినటువంటి ఏవైనా మార్పులు చేసుకోవడం కోసం అయితే యూజ్ చేస్తాము. కాబట్టి మనకి ఇక్కడ మీరు మీ యొక్క ఓటర్ కార్డుకే కరెక్షన్ చేయాలా లేదా వేరే వాళ్ళ కార్డుకి కరెక్షన్ చేయాలా అని అయితే ఇక్కడ అడగడం జరుగుతుంది. మీరు మీ ఓటర్ కార్డే కనుక అయితే కనుక ఇక్కడ ఏం క్లిక్ చేయక్కర్లేదు. లేదు వేరే వారి ఓటర్ కార్డు కనుక మార్చాలి అనుకుంటే అదర్స్ ఎలక్ట్రోల్ అని ఉంది కదా, అదర్ ఎలక్ట్రోల్ అని అక్కడైతే క్లిక్ దాన్ని సెలెక్ట్ చేసుకొని కింద వాళ్ళ యొక్క ఓటర్ కార్డ్ నెంబర్ని ఎంట్రీ చేయాలి. అలా ఓటర్ కార్డ్ నెంబర్ ఎంట్రీ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేయగానే వారి యొక్క డీటెయిల్స్ అనేవి మీకు డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. వారు ఏ స్టేటు, ఏ కాన్స్టిట్యూషన్, వాళ్ళ యొక్క పార్ట్ నేము, సీరియల్ నెంబరు, వాళ్ళ పేరు, సర్నేము మొత్తం కూడా అయితే రావడం జరుగుతుంది. అలా వచ్చిన తర్వాత ఆ యొక్క ఓటర్ కార్డు వారిదేనా కాదా అని కన్ఫర్మ్ చేసుకొని ఓకే అనే దాని మీద అయితే క్లిక్ చేసుకోవాలి. అలా క్లిక్ చేయగానే మీకు కొన్ని ఆప్షన్స్ అయితే రావడం జరుగుతుంది. అంటే మీరు కరెక్షన్ చేయాలనుకుంటున్నారు కదా, ఆ కరెక్షన్ సంబంధించినటువంటి డీటెయిల్స్ అనమాట ఇవి. ఈ క్రింది వాటిలో ఏ మార్చుకోవాలనుకుంటున్నారు అనేది మనం ఎక్కడైతే సెలెక్ట్ చేసుకోవాలి. వాటిలో ఫస్ట్ వచ్చేసి షిఫ్టింగ్ ఆఫ్ రెసిడెన్స్, అంటే మనం అడ్రస్ మార్చుకోవడం కోసం అయితే దీన్ని వాడతాము. ఇప్పుడు మనం దాన్ని అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. దాన్ని సెలెక్ట్ చేయగానే మనకు ఇంకా ఇంకో రెండు ఆప్షన్స్ అయితే రావడం జరుగుతుంది. విత్ కాన్స్టిట్యూషన్, వితౌట్ కాన్స్టిట్యూషన్ అని అయితే రావడం జరుగుతుంది. అంటే మీరు ఇల్లు మారినట్లయితే అదే కాన్స్టిట్యూషన్, అదే నియోజకవర్గంలోనే ఇల్లు మారారా లేదా వేరే నియోజకవర్గంలోకి షిఫ్ట్ అయ్యారా అనేది ఇక్కడైతే సెలెక్ట్ చేసుకోవాలి. అలా సెలెక్ట్ చేసుకొని ఓకే మీద అయితే క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేయగానే మీకు కొన్ని అప్లికేషన్ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. అప్లికేషన్ సంబంధించిన స్టెప్స్ అనేది పక్కన డిస్ప్లే అవుతుందన్నమాట. అవి ఏమేమి స్టెప్స్ ఉంటాయి ఏంటి అనేది అయితే అక్కడ చూసుకోవచ్చు. ఫస్ట్గా అయితే మీ యొక్క స్టేటు, నియోజకవర్గం సెలెక్ట్ చేసుకోమని అడుగుతుంది. తర్వాత డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయాలి. అలాగే మీ యొక్క అప్లికేషన్ ఫామ్ అంటే మనం మీరు దేనికి పెడుతున్నారో దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయాలి. ఆ తర్వాత డిక్లరేషన్ ఇవ్వాలి. ఆ తర్వాత సబ్మిషన్ చేయాలని స్టెప్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అందులో ఫస్ట్ స్టెప్ అయినటువంటి స్టేటు, అసెంబ్లీ కాన్స్టిట్యూట్ అంటే నియోజకవర్గాన్ని ఎంట్రీ చేద్దాము. అందుకోసం అయితే ఫస్ట్గా మీరు స్టేట్ అని ఉంది కదా, దాన్ని అయితే క్లిక్ చేయగానే స్టేట్ల పేర్లు రావడం జరుగుతుంది. అందులో మీ యొక్క స్టేట్ని సెలెక్ట్ చేయండి. అలాగే మీ యొక్క డిస్టిక్ని అయితే సెలెక్ట్ చేసుకోవాలి. పక్కన మీ యొక్క డిస్టిక్ అని ఉంది కదా, అక్కడ క్లిక్ చేసినట్లయితే ఆ స్టేట్కి సంబంధించిన డిస్టిక్స్ రావడం జరుగుతుంది. వాటిలో మీ డిస్టిక్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఆ డిస్టిక్లో ఉన్నటువంటి నియోజకవర్గాలను అయితే కింద సెలెక్ట్ ఏసీ అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేసినట్లయితే మీ యొక్క ఆ డిస్టిక్లో ఉన్నటువంటి నియోజకవర్గాల లిస్టు మొత్తం రావడం జరుగుతుంది. వాటిలో మీరు కొత్తగా మారినటువంటి నియోజకవర్గం యొక్క పేరుని ఎంట్రీ చేయాలి. అలా ఎంట్రీ చేసిన తర్వాత కింద నెక్స్ట్ అనే బటన్ అయితే ఉండడం జరుగుతుంది. దాన్ని క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేయగానే నెక్స్ట్ స్టెప్ బీకి అయితే వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ మీకు ఆల్రెడీ ఉన్నటువంటి ఓటర్ కార్డులో ఉన్నటువంటి పేరు, అలాగే ఓటర్ నెంబర్ అయితే డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. అలాగే కింద ఆధార్ నెంబర్ అని పక్కన బాక్స్ అయితే ఉండడం జరుగుతుంది. అక్కడ ఆధార్ నెంబర్ మీద అయితే క్లిక్ చేసి మీ కింద క్లిక్ చేయగానే ఒక బాక్స్ అయితే రావడం జరుగుతుంది. అక్కడ మీ యొక్క ఆధార్ నెంబర్ని ఎంట్రీ చేయాలి. సేమ్ అలాగే మొబైల్ నెంబర్ అని ఉన్న కాడ కూడా మీ సెల్ఫ్ మీ మొబైల్ నెంబర్ అయినా లేదా మీ ఫాదర్, మదర్ ఇంకా ఒక ఎవరిదైనా మొబైల్ నెంబర్ ఇస్తున్నారనేది ఏదైతే సెలెక్ట్ చేసుకోవాలి. మీ మొబైలే కనుక అయితే ఎస్ మీద క్లిక్ చేసుకోవాలి. వేరే వాళ్ళది కనుక అయితే పక్కన ఉన్నటువంటి బాక్స్ మీద క్లిక్ చేయగానే కింద మీకు ఒక బాక్స్ రావడం జరుగుతుంది. ఆ బాక్స్లో మీ మొబైల్ నెంబర్ని ఎంట్రీ చేయాలి. ఈమెయిల్ అనేది ఆప్షనల్, ఎంట్రీ చేస్తే చేయొచ్చు, లేకపోతే లేదు, అది మీ ఇష్టము. తర్వాత నెక్స్ట్ మీద అయితే క్లిక్ చేసుకోవాలి. నెక్స్ట్ మీద క్లిక్ చేయగానే స్టెప్ సి అయితే రావడం జరుగుతుంది. స్టెప్ సి వచ్చేసి మీ యొక్క షిఫ్టింగ్ అడ్రస్ పెట్టాం కదా, దాన్ని సెలెక్ట్ చేసింది అయితే చూపించడం జరుగుతుంది. అలాగే అప్లికేషన్ అయితే రావడం జరుగుతుంది. ఈ అప్లికేషన్లో మొదటిగా మీ యొక్క ఫుల్ అడ్రస్ అయితే ఎంట్రీ చేయవలసి ఉంటుంది. అందులో మొదటిగా వచ్చేసి మీ యొక్క హౌస్ నెంబరు, అలాగే మీరు ఉంటున్నటువంటి బజారు, అంటే మీరు కొత్తగా మారినటువంటి ఇంటికి సంబంధించిన అడ్రస్ అనమాట. ఆ ఇంటికి సంబంధించినటువంటి డోర్ నెంబరు, వీధి పేరు, అలాగే ఏ ఊరులో ఉంటున్నారు, అలాగే ఆ ఊరికి సంబంధించినటువంటి పోస్ట్ ఆఫీస్ పేరు, దాని యొక్క పిన్ కోడు, అలాగే తాలూకా, మండలము అలా ఎంట్రీ చేయాలి. ఎంట్రీ చేయగానే మీరు పిన్ కోడ్ కానీ మీ యొక్క స్టేట్ అనేది ఆటోమేటిక్గా రావడం జరుగుతుంది. అలాగే డిస్ట్రిక్ట్స్ కాడ మీ యొక్క డిస్టిక్ని కూడా సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలా సెలెక్ట్ చేసిన తర్వాత మీ యొక్క కొత్త అడ్రస్ సంబంధించినటువంటి ఏరియాలో ఏదో ఒక అడ్రస్ ప్రూఫ్ అయితే మీరు ఇక్కడ సబ్మిట్ చేయవలసి ఉంటుంది. అంటే ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే ఇంకోటి ఏదైనా కానీ గవర్నమెంట్ ఐడి ప్రూఫ్ సంబంధించింది అక్కడ డిస్ప్లేలో ఇస్తారు. వాటిలో సంబంధించిన అయితే మీరు ఎంట్రీ చేయాలి, సెలెక్ట్ చేయాలి. సెలెక్ట్ చేసి దానిని పక్కన అప్లోడ్ అడ్రస్ ప్రూఫ్ అని ఉంది కదా, దాని కాడ అయితే అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత డిక్లరేషన్, ఆ తర్వాత అన్నీ ఎంటర్ చేసిన తర్వాత నెక్స్ట్ మీద క్లిక్ చేయగానే డిక్లరేషన్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ మీరు ఏ రోజు అప్లై చేస్తున్నారో ఆ రోజు యొక్క డేట్ అయితే ఉండడం జరుగుతుంది. పక్కన ప్లేస్ ఉన్న కాడ మీ యొక్క ఊరి పేరుని ఎంట్రీ చేసి నెక్స్ట్ మీద అయితే క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేయగానే మీ పాత ఓటర్ కార్డులో ఉన్నటువంటి డీటెయిల్స్ మొత్తం, అంటే పేరు, అలాగే ఇంటి పేరు, అలాగే మీ యొక్క ఫాదర్ నేము చూపించడం జరుగుతుంది. అవి చూసుకొని కింద ఉన్నటువంటి క్యాప్చా మీద అయితే క్యాప్చాని అయితే టైప్ చేయాలి. అలా క్యాప్చా టైప్ చేసి ప్రివ్యూ అండ్ సబ్మిట్ అని ఉంటుంది, దాని మీద అయితే క్లిక్ చేసుకోవాలి. అలా క్లిక్ చేయగానే మీకు మీరు ఎంట్రీ చేసిన డీటెయిల్స్ మొత్తం ప్రివ్యూ రూపంలో చూపించడం జరుగుతుంది. అవన్నీ కూడా ఒకసారి ఒకటి రెండు సార్లు కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చెక్ చేసుకోవాలి. అలా చెక్ చేసుకొని మనం ఈ విధంగా అప్లికేషన్ అనేది మొత్తం సబ్మిట్ చేసిన తర్వాత కింద అయితే ఇక్కడ చూసారు కదా, E-Sign అని ఆప్షన్ అయితే రావడం జరుగుతుంది. దాని మీద అయితే క్లిక్ చేసుకోవాలి. అలా క్లిక్ చేయగానే మనకు ఇక్కడ ఆధార్ number, virtual ID, UID token అని మూడు ఆప్షన్స్ అయితే రావడం జరుగుతుంది. మన కాడ జనరల్గా అందరికీ ఆధార్ నెంబర్ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది కాబట్టి ఆధార్ నెంబర్ని అయితే సెలెక్ట్ చేసుకొని కింద మీ యొక్క ఆధార్ నెంబర్ని ఇక్కడ ఎంట్రీ చేయాలి. ఎంట్రీ చేసిన తర్వాత ఆధార్ ఓటీపీ, ఆధార్ టీ ఓటీపీ అని రెండు ఆప్షన్స్ అయితే రావడం జరుగుతుంది. ఆధార్ ఓటీపీని సెలెక్ట్ చేసుకొని గెట్ ఓటీపీ అని ఉంటుంది, దాన్ని అయితే ఎంట్రీ చేయాలి.
క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మీ యొక్క ఆధార్కి లింక్ అయిన మొబైల్ నెంబర్కి ఓటీపీ అయితే వెళ్ళడం జరుగుతుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంట్రీ చేసి కింద టిక్ బాక్స్ ఉంది కదా, దాని మీద అయితే టిక్ బాక్స్ మీద క్లిక్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేయగానే మీరు ఎంట్రీ చేసిన డీటెయిల్స్లో కనుక ఆధార్ డీటెయిల్స్లో కాకుండా తప్పుగా కనుక ఏదైనా ఎంట్రీ చేసినట్లయితే మీకు ఈ విధంగా రావడం జరుగుతుంది. Your name entered in Form 18 is different from the name in the Aadhaar అని, Aadhaar card, please same name as per Aadhaar card number from the online on BLO అని రావడం జరుగుతుంది. అంటే మీ యొక్క ఆధార్ కార్డులో ఉన్నట్టుగా అయితే డీటెయిల్స్ లేవు కరెక్ట్గా, కాబట్టి సేమ్ ఆధార్లో ఎలాగుండే అలా ఎంట్రీ చేయమని అయితే రావడం జరుగుతుంది. నేను కావాలని తప్పు ఎంట్రీ చేశాను, అందుకే ఈ విధంగా వచ్చిందనమాట. ఒకవేళ కరెక్ట్గా ఎంట్రీ చేసినట్లయితే మీకు ఓటీపీ అనేది కరెక్ట్గా తీసుకొని మీకు ఇదిగో ఈ విధంగా "Your application has been submitted successfully" అని ఒక అక్నాలజ్మెంట్ నెంబర్ అయితే రావడం జరుగుతుంది. ఈ అక్నాలజ్మెంట్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మీరు తప్పనిసరిగా డీటెయిల్స్ అయితే ఆధార్ కార్డులో ఏ విధంగా ఉంది ఆ విధంగా ఎంట్రీ చేసుకోవాల్సి ఉంటుంది. అలా అయితేనే మీ యొక్క అప్లికేషన్ అనేది సక్సెస్ఫుల్గా ఎంట్రీ అవ్వడం జరుగుతుంది.
Thanks for watching. For more videos like చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.